आवाज़ का नंबर रेंडू रेंडू नंबर रेंडू तो का नंबर दोवीरी बटी आवाज़ यही तो तो का नंबर नारु ओका कोडी आवाज़ आप अच्छे लोग तो का नंबर नारु ओका कोडी आवाज़ आप अच्छे लोग तो का नंबर मालिये ఒక కోటి అరవై లక్షలు టోకన్ నెంబర్ తొమ్మిది ఒక కోటి తొమ్మిది ఒక కోటి అరవై రెండు లక్షలు నెంబర్ ఒకటి ఒక కోటి అరవై మూడు లక్షలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి అరవై మూడు లక్షలు టోకన్ నెంబర్ పదకొండు ఒక కోటి అరవై ఐదు లక్షలు టోకన్ నెంబర్ పదకొండు ఒక కోటి అరవై ఐదు లక్షలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి అరవై ఆరు లక్షలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి అరవై ఆరు లక్షలు అరవై ఆరు లక్షలు మీకు అంతే కదా అనుకోండి వాళ్ళు చరిత్ర ఎట్లున్నాయో అట్లే జరగాలి తిరిగలే కదా ఎప్పుడు పని ఇట్లా జరిగినా టోకన్ నెంబర్ ఒకటి ఒకటోసారి లక్షల యాభై వేలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి అరవై పన్నెండు ఒక కోటి అరవై ఆరు లక్షల ఎనభై వేలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి డెబ్బై లక్షలు టోకన్ నెంబర్ ఒకటి ఒక కోటి డెబ్బై లక్షలు కోటి డెబ్బై లక్షలు ఒకటోసారి టోకన్ నెంబర్ ఒకటి కోటి లక్షలు ఒకటోసారి టోకెన్ నెంబర్ పదకొండు ఒక కోటి డెబ్బై ఒక లక్ష డెబ్బై నెంబర్ ఒకటి ఒక కోటి డెబ్బై ఐదు

టోకెన్ నెంబర్ ఫైవ్ చేయలేదు టోకెన్ నెంబర్ సిక్స్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు టోకెన్ నెంబర్ సెవెన్ కోటి ముప్పై లక్షల ఐదు వందలు టోకెన్ నెంబర్ ఎయిట్ ఓటి ఇరవై లక్షలు వేసేటప్పుడు డిస్క్వాలిఫై టోకెన్ నెంబర్ నైన్ కోటి యాభై రెండు లక్షలు టోకెన్ నెంబర్ లెవెన్ ఓటి ముప్పై లక్షలు టోకెన్ నెంబర్ ట్వెల్వ్ ఓటింగ్ ముప్పై లక్షలు టోకెన్ నెంబర్ ఫోర్టీన్ ఓటీ ముప్పై లోకన్ నెంబర్ ఫిఫ్టీన్ కోటి ఇరవై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది లోకన్ నెంబర్ సిక్స్టీన్ కోటి యాభై ఐదు లక్షల నలభై నాలుగు వేలు కాబట్టి బాక్స్ టెండర్ కన్నట్టు ఓపెన్ యాక్షన్ లోనే కోటి డెబ్బై ఐదు లక్షలు పోయింది వాళ్ళని మనం పాఠశాల డిక్లైర్ చేయడం జరుగుతూ ఉంది